మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ జర్నలిస్టులు అనేకమైనటువంటి సమస్యలను ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా వార్తలు రాసే సందర్భాల్లో అనేక దౌర్జన్యాలు, దాడులు జరుగుతున్నాయి. వీటిని నుంచి రక్షించడానికి ప్రభుత్వం ఒక ప్రత్యేకమైనటువంటి చట్టం తీసుకురావాలని మేము ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ సమస్యను పట్టించుకోవటం లేదు. అదేవిధంగా ఇక్కడ మన రాష్ట్రంలో ఇక్కడ అక్రిడేషన్ కమిటీని పునరుద్ధరించకుండా గత 10 ఏళ్ల కాలం నుంచి అట్లనే అక్రిడేషన్ కమిటీలను ఇంతవరకు పునరుద్ధరించలేదు. అదేవిధంగా Media అకాడమీకి గవర్నింగ్ కౌన్సిల్ని కూడా వేయలేదు. జర్నలిస్టులకు 3 నెలలకు ఒకసారి ఏదో చిట్టీలు అతికిచ్చి అక్రిడేషన్ కార్డులు ఇచ్చే పద్ధతి సరైంది కాదు. ఈ పద్ధతి మూలంగా జర్నలిస్టులు మాట మాటికి ఇన్ఫర్మేషన్ డిపార్ట్మెంట్ చుట్టూ తిరిగి అనేక రకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అదే కాకుండా చిన్న పత్రికలు అయితే ఇంకా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వాళ్ళకు చెల్లించాల్సినటువంటి బిల్లులు చెల్లించడం లేదు, వాళ్లకు అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడం లేదు. ఇది చాలా శోచనీయమైనటువంటి విషయం. వాళ్ళు ఎందుకంటే జర్నలిస్టులు అందరూ ఈ పత్రిక మీద ఆధారపడి జీతాలు లేక, భత్తాలు లేక చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. అందువల్ల ప్రభుత్వం ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. జర్నలిజం వృత్తిని ప్రభుత్వం ఫోర్త్ ఎస్టేట్లలో ఉన్నటువంటి ఫోర్త్ ఎస్టేట్స్ గాలికి వదిలేసింది. ఈ పద్ధతి మంచిది కాదు. కాబట్టి ఈ రంగాన్ని ఆదుకోవడానికి ప్రభుత్వం కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ వైపు ప్రభుత్వం ఆలోచించాలి. ఆ రకంగా చేసినప్పుడే ఈ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ఇవాళ జర్నలిస్టులకు ఉన్నటువంటి రైల్వే పాసు రాయితీని కూడా తొలగించేశారు. చిన్న పత్రికలకు ఎంపానల్మెంట్ చేయటం లేదు. ఎంపానల్మెంట్ చేయకుండా, అడ్వర్టైజ్మెంట్ లేకుండా పత్రికల వారిని చాలా ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి. ఇది సరైనది కాదు. దీన్ని సెటరైట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విషయాల మీద మేము అనేక సార్లు మంత్రికి, మన సమాచార శాఖ మంత్రికి, సమాచార కమిషనర్కు, ఇంకా అనేక మంది అధికారులకు ఎన్నోసార్లు విజ్ఞప్తులు చేయడం జరిగింది. ఇవన్నీ పట్టించుకొని ఇవన్నిటిని పరిష్కారం చేసే వైపు ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఇవాళ రిటైర్ అయినటువంటి జర్నలిస్టులు చాలా దీనావస్థలో ఉన్నారు. వాళ్లకు పెన్షన్ లేదు, కనీసం ఆసుపత్రి ఖర్చులు కూడా పెట్టుకోలేనటువంటి పరిస్థితిలో ఇవాళ జర్నలిస్టులు ఉన్నారు. వాళ్ళని ఆదుకోవడానికి ఇవాళ 19 రాష్ట్రాలలో పెన్షన్ విధానం అమలు జరుగుతుంది. మన దగ్గర మాత్రం పెన్షన్ లేదు. అందుచేత ప్రభుత్వం పెన్షన్ విధానాన్ని తీసుకొచ్చి జర్నలిస్టులను, జర్నలిస్ట్ కుటుంబాలను ఆదుకోవడానికి అవసరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. కనీసం ఈ సమాచార శాఖ అయితే అక్రిడేషన్ కమిటీలను కూడా పునరుద్ధరించడం లేదు. ఈ పద్ధతి సరైనది కాదు. కాబట్టి ఆ వైపు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ రకంగా చర్యలు తీసుకొని జర్నలిస్టుల యొక్క సమస్యలు పరిష్కరించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ జర్నలిస్టులు అనేకమైనటువంటి సమస్యలను ఎదుర్కొంటున్నారు.